రేపే మొదటి శ్రావణ శుక్రవారం. ఈసారి శ్రావణ మాసం శుక్రవారమే మొదలవటం విశేషం. ఈ శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే శ్రావణ శుక్రవారం రోజు వంటగదిలో గ్యాస్ పొయ్యి కింద ఇది ఒక్కటి పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంటికి నడుచుకుంటూ వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, సంతోషం మీ సొంతమవుతుంది. మరి శ్రావణ శుక్రవారం రోజు గ్యాస్ పొయ్యి కింద పెట్టవలసిన ఆ వస్తువు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ప్రతిరోజు ఓ వ్రతం, ప్రతివారం విశేష సారం, ప్రతి ఇంటా సంతోషం, మెండుగా వర్షించే శ్రావణ మేఘాలు, నిండుగా ప్రవహించే నదీ నదాలు, దండిగా పచ్చదనంతో పొలాలు కలగలిపితే శ్రావణ మాసం. ఊరూరా కొత్త శోభ, ఇచ్చుకునే వాయినాలు, పుచ్చుకునే వాయినాలు, గుప్పిట పట్టినన్ని శనగలు, ఇలా ఇంటింటా లక్ష్మీదేవి కలకలలాడుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక వైభవానికి, సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలిచే పవిత్ర మాసమిది. శ్రావణం నా రూపం అని స్వయంగా పరమేశ్వరుడే ప్రకటించాడు. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు హైందవుల ఇంటింటా ఒక పండుగ వాతావరణం నెలకొంటుంది. పూజలు నోములతో ప్రతి ముత్తైదువ హడావడి పడిపోతూ ఉంటుంది. అందులోనూ శ్రావణ శుక్రవారాల సంగతి ఇక చెప్పనక్కర్లేదు. అసలు శుక్రవారం అంటేనే ప్రేమ, దాంపత్యము, అందం వంటి వాటికి చిహ్నము. ఎందుకంటే ఈ వారానికి అధిపతి అయిన శుక్రుడు ఆయా లక్షణాలను ప్రభావితం చేస్తాడని నమ్మకం. పైగా లక్ష్మీదేవికి సైతం శుక్రవారం ప్రీతికరం. కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కొలుచుకుంటే అటు అమ్మవారి అనుగ్రహం, ఇటు గ్రహాల అనుకూలత సిద్ధిస్తాయి. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రము శ్రవణము. చంద్రుడు ఈ నక్షత్రాన సంచరించే మాసం శ్రావణ మాసం. విష్ణుమూర్తి మహాలక్ష్మి ఎంత అన్యోన్యంగా ఉంటారో ఈ మాసాన అమ్మవారిని కొలుచుకునే వారి దాంపత్యం అంతే అన్యోన్యంగా సాగుతుందని భక్తుల నమ్మకం. సంపదకు అధిపతి అయిన శ్రీ మహాలక్ష్మీదేవికి చంచలమైనది అని ఒక గుణాన్ని ఆపాదిస్తారు. ఆ మాటల్లో నిజం లేకపోలేదు. సంపద చేతిలో ఉంది కదా అని చులకనగా అజాగ్రత్తగా ఉంటే అది ఏదో ఒక రోజున చేజారక పోదు. అంటే అది ఏదో ఒక రోజున చేజారి పోక తప్పదు అని మన పెద్దలు హెచ్చరిస్తూ ఉంటారు. అందుకని సంపద సౌభాగ్యాల పట్ల ఎరుగని వాటిని తమకు అందించిన దైవం పట్ల కృతజ్ఞతని ప్రకటించే రోజులు శ్రావణ మాసపు తిథులు. శ్రావణ మాస అమ్మవారికి ఇష్టమైన నెల కాబట్టి ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి పూజను చేసుకుంటూ ఉంటారు.
అమ్మవారిని వరాలు ఇచ్చే తల్లిగా భావించి కొలుసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆమెను వరలక్ష్మి రూపంలో పూజించుకుంటూ ఉంటారు. ఈ వ్రత విధానాన్ని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి అందించాడని పురాణాలు పేర్కొంటూ ఉన్నాయి. శ్రావణ మాసంలో మగవారంతా పొలం పనులలో తీరిక లేకుండా ఉంటారు. ఆ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు పూజలు చేసుకునేందుకు కావలసిన సావకాశం చిక్కుతుంది. పురుష ప్రధానంగా సాగే హైందవ క్రతువులలో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం శ్రావణంలోనే ఎక్కువగా చిక్కుతుంది. ఈ మాసంలో పసుపు రాసుకోవటం, శనగలను తినటం, పువ్వులు పత్రితో పూజించటం, పండ్లను శనగలను పంచిపెట్టటం వంటి ఆచారాలన్నీ కూడా ఈ వర్ష ఋతువులో వచ్చే రకరకాల అనారోగ్యాలకు విరుగుడుగా పనిచేసేవే. పూజలు, వ్రతాలు, పేరంటాలు, వాయినాలు వీటన్నిటి వల్ల సామాజిక బంధాలు కూడా మెరుగుపడతాయి. ఈ నెలలో వచ్చే మొదటి శ్రావణ శుక్రవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ శ్రావణ శుక్రవారం రోజు రాత్రి ఆరు గంటల నుండి ఎనిమిది గంటలలోపు లక్ష్మీ అమ్మవారిని పూజించుకోవాలి. ఆ తర్వాత ప్రధాన ద్వారానికి ఇరువైపులా కూడా చక్కగా కుబేర ముగ్గును వెయ్యండి. ఈ కుబేర ముగ్గులో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి దానిపై తామర ఆకును ఉంచి మట్టి లేదా ఇత్తడి ప్రమిదల్లో ఆవునేతిని పోసి మూడు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి గుమ్మానికి రెండు వైపులా కూడా రెండు ప్రమిదలలో దీపాలను వెలిగించండి. ఇలా తామర ఆకుల మీద దీపం వెలిగించిన తర్వాత దీపానికి మూడు చోట్ల కుంకుమ బొట్టు, ప్రమిద పక్కనే ఒక పువ్వును ఉంచి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. ఓం విష్ణు వల్లభాయే నమః, ఓం లక్ష్మీదేవియే నమః అనే నామాలను జపించండి. ఈ విధంగా మొదటి శ్రావణ శుక్రవారం రోజు ఎవరైతే తామర ఆకులపై దీపం పెడతారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వెనువెంటనే వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. చాలామందికి తామర ఆకుల మీద దీపం పెడతారనే విషయం కూడా తెలియదు. కానీ తామర ఆకుల మీద పెట్టే దీపం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎందుకంటే తామర పువ్వులు, తామర ఆకులు లక్ష్మీ నివాస స్థానాలు. తామర ఆకులలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తామర ఆకుల మీద దీపం పెడితే లక్ష్మీదేవి చాలా తొందరగా అనుగ్రహిస్తుంది. ఇలా వెలిగించే దీపం చాలా శక్తివంతమైనది, లక్ష్మిని సులభంగా అట్రాక్ట్ చేస్తుంది. కనుక అందరూ కూడా రేపు మొదటి శ్రావణ శుక్రవారం రోజు రాత్రి ఆరు గంటల నుండి ఎనిమిది గంటల మధ్యలో ఈ తామర ఆకు దీపం వెలిగించండి. దీనితో పాటు ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. మీ ఇంట్లో అంతా శుభం జరుగుతుంది. కాబట్టి శ్రావణ శుక్రవారం రోజు రాత్రికి గుమ్మానికి రెండు వైపులా కుబేర ముగ్గులు వేసి తామర ఆకుల మీద దీపాలు వెలిగించండి. కానీ ఈ ఆకులను కానీ కుబేర ముగ్గును కానీ తొక్కకుండా జాగ్రత్తగా చూసుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే తామర ఆకులను తీసి మొక్కల్లో పడేయండి. కుబేర ముగ్గును చీపురుతో కాకుండా వస్త్రంతో తుడిచి వచ్చిన ముగ్గు పొడిని మొక్కల్లో వెయ్యాలి. ఈ నియమం తప్పక పాటించాలి. మరి శ్రావణ శుక్రవారం రోజు రాత్రికి lakshmi kataksham కోసం దీపాన్ని ఎలా వెలిగించాలో వివరంగా తెలుసుకున్నారు కదా. మీరు కూడా తప్పక శ్రావణ శుక్రవారం రోజు ఈ విధంగా దీపం పెట్టండి. లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఇక lakshmi kataksham కలగాలని కోరుకునేవారు ఈ శ్రావణ శుక్రవారం రోజు ఉదయం లేవగానే వంటగదిలో గ్యాసు పొయ్యి కింద పద్మం ముగ్గు వెయ్యాలి. ఈ ముగ్గు మీద చిటికెడు పసుపును వెయ్యాలి. ముందు రోజే రాత్రే వంటగదిని క్లీన్ చేసి పెట్టుకోవాలి. శుక్రవారం ఉదయం లేవగానే శుచిగా స్నానం చేసుకొని గ్యాస్ పొయ్యి కింద పద్మం ముగ్గు వేసుకొని చిటికెడు పసుపు చల్లాలి. అలాగే ఈరోజు రాత్రి పడుకునే ముందు ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను నాలుగు భాగాలుగా కట్ చేసి ఆ నిమ్మకాయ మధ్యలో కొంచెం గల్లులుప్పు లేదా సాల్టు నింపి ఆ నిమ్మకాయను గ్యాస్ పొయ్యి కింద ముగ్గు మీద పెట్టి రాత్రంతా అలా ఉంచటం చాలా శుభదాయకం. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. ఏమీ లేదు, ఉదయం పద్మ ముగ్గు వేసి పసుపు చల్లండి. రాత్రి పడుకునే ముందు ఒక నిమ్మకాయను కట్ చేసి దానిలో ఉప్పు నింపి ఆ నిమ్మకాయను గ్యాస్ స్టవ్ కింద వేసిన ముగ్గు మీద పెట్టి రాత్రంతా అలా వదిలివేయండి. మరునాడు ఉదయం ఈ నిమ్మకాయను తీసి ప్రవహించే నీటిలో పడవేయండి. లేదంటే ఒక కవర్లో చుట్టి డస్ట్బిన్లో పడేయండి. శ్రావణ శుక్రవారం రోజు గ్యాస్ స్టవ్ దగ్గర ఈ చిన్న పరిహారం చేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి, lakshmi anugraham కలుగుతుంది. శ్రావణ శుక్రవారాలలోనే కాదు, శ్రావణ మంగళవారాలలో కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ చిన్న పరిహారం చేసేవారి ఇంట లక్ష్మీదేవి ఎల్లవేళలా స్థిర నివాసం ఉంటుంది. అంతేకాదు, సిరుల వర్షాన్ని కురిపిస్తూ ఉంటుంది. వారిపై తన అనుగ్రహాన్ని చూపిస్తుంది. కాబట్టి శ్రావణ శుక్రవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా గ్యాస్ పొయ్యి కింద దీనిని పెట్టి lakshmi devi అనుగ్రహానికి పాత్రులవ్వండి. సిరి సంపదలతో జీవించండి. మరి విన్నారుగా, మీరు కూడా ఈ శ్రావణ మాసంలో వచ్చే ఐదు శుక్రవారాలు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాన్ని చేసి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అలాగే శ్రావణ శుక్రవారం రోజు తప్పనిసరిగా స్త్రీలు శనగలు తినాలి. లక్ష్మీదేవిని పూజించి నైవేద్యంగా శనగలు సమర్పించాలి. అసలు ఈ మాసంలో శనగలు ఎందుకు తినాలో ఒక్కసారి తెలుసుకుందాం. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు నోములు వ్రతాలతో ప్రతి ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది. వీటిని ఆచరించటం కుదరక లేదా కుదరని వారు, ఆసక్తి లేని వారు కూడా ఎవరైనా పేరంటానికి పిలిస్తే వెళ్ళి తాంబూలాన్ని అందుకుంటారు.
ఆ పేరంటాలలో నాయకత్వమంతా కూడా శనగలదే. ఇక వరలక్ష్మీ వ్రతంలో అమ్మవారికి శనగపప్పుతో చేసే పిండి వంటలను నివేదిస్తూ ఉంటారు. ఇన్ని రకాల ధాన్యాలు ఉండగా శనగలకే ఎందుకంత ప్రాధాన్యత అని తరచి చూస్తే ఎన్నో విషయాలు తెలుస్తాయి. శనగలను పండించటంలో వేల సంవత్సరాలుగా మన దేశానిదే తొలి స్థానం. హిందూ నాగరికతకు సంబంధించిన తవ్వకాలలో కూడా శనగలు బయటపడ్డాయి. వేల సంవత్సరాలకు పూర్వమే ఇతర దేశాలకు శనగలను ఎగుమతి చేసిన ఘనత మనది. కానీ వాటిని జీర్ణం చేసుకోవడం అంత సులభం కాదు. శనగలను అధికంగా తీసుకుంటే కడుపు ఉబ్బరంగా ఉండటం అందరికీ అనుభవమే. ఇక జీర్ణశక్తి సరిగ్గా లేనివారు శనగపిండికి కూడా చాలా దూరంగా ఉంటారు. కందిపప్పు, పెసరపప్పు లాగా శనగపప్పుతో కూడా పప్పును వండుకోవచ్చు. కాబట్టి శ్రావణంలో వాటిని నానబెట్టి కానీ, నానబెట్టిన వాటిని తాలింపు వేసుకొని కానీ తింటే బోలెడు ఉపయోగం. విడిగా ఎలాగూ మనం ఆ పని చేయం కాబట్టి శ్రావణంలోని పేరంటాల సమయంలోనైనా సరే శనగలను తినాలి. శ్రావణ మాసంలో చలి, వేడి సమంగా ఉంటాయి. అలాంటి వాతావరణం కూడా శనగపప్పును జీర్ణం చేసుకునేందుకు అనువుగా ఉంటుంది. అందుకని ఈ మాసంలో శనగపప్పుతో చేసే పూర్ణం బూరెలు, కుడుములు వంటి పదార్థాలను కూడా అమ్మవారికి నైవేద్యంగా అందిస్తారు.